నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఒకటో వాక్యం నుంచి నాలుగో వాక్యాల వరకు చదవండి దయచేసి.
అప్పుడు
నిర్గమకాండం
అప్పుడు మోషేయు ఇస్రా
పదిహేనో అధ్యాయము ఒకటో వాక్యం.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలు ఇశ్రాయేలీయులు యెహోవాను గూర్చి ఈ కీర్తన
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీలు యెహోవాను గూర్చి కీర్తన పాడుతున్నారు.
యెహోవాను
ఎందుకు కీర్తన పాడుతున్నారంటే ఇస్రాయేలీలు విడుదల పొందారు, మోషే చేత విడుదల పొందారు బానిసత్వం నుండి, శ్రమ నుండి, కష్టం నుండి, బలాత్కారం కలిగినటువంటి ఆ పరిస్థితుల నుండి విడుదల పొందారు. అందుకని వారు చక్కని కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఏం పాడుతున్నారట?
యెహోవాను గూర్చి గానము చేసెదము. ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును
గుర్రమును దాని రౌతును.
ఆయన సముద్రములో పడి.
ఎందుకు వీళ్ళు పాట పాడుతున్నారంటే వాళ్ళ శత్రువుల యొక్క గుర్రాలని రౌతులనట. ఏ దేవునికైతే పాట పాడుతున్నారో ఆ దేవుడు వీరి పక్షంలో వచ్చి వీరి గుర్రాలని వీళ్ళ రౌతులను ఏం చేశాడటండి? సముద్రంలో పడవేశాడు. మన శత్రువులు కూడా, మన విరోధులు కూడా, మనము మంచిగా దేవునికి ఇష్టమైతే, దేవుడు మనల్ని ప్రేమిస్తే, దేవునితో మనము ఆనుకొని ఉంటే, దేవుని మనసు మన మీద ఉంటే, మన మీద దేవుని మనసు ఉంటే, మనకు కీడు చేసే వారిని అందరినీ వారికి ఉన్న ధనాన్ని, వారికి ఉన్న ఆస్తిని, వారికి ఉన్న ఆరోగ్యాన్ని దేవుడు సముద్రంలో పడేసినట్టుగా పడేసి ఎందుకు పనికి రాకుండా దేవుడే నలగగొట్టునుగాక.
ఆమేన్.
చదువుకుంటారా అండి? ఒకటో వాక్యం కాడి నుంచి పదిహేను అధ్యాయం నిర్గమ నిర్గమకాండం.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడి,
ఈ కీర్తన పాడిరి.
యెహోవాను గూర్చి గానము చేసెదము. ఆయన మిగుల అతిశయించి జయించెను.
ఆయన మిగుల అతిశయించి
గుర్రమును దాని రౌతును
గుర్రమును దాని రౌతును
ఆయన సముద్రంలో పడద్రో.
సముద్రంలో పడద్రోసెను.
యెహోవాయే నా బలము,
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు, ఆయను ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను.
నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను ఆయన నా దేవుడు వర్ణించెదను. ఆయన నా
ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను.
ఆయన మహిమ. యెహోవా యుద్ధశూరుడు.
యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు.
యెహోవా అని ఆయన ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రంలో పడ.
ఆయన పరో రథములు అతని సేనను సముద్రములో పడద్రో. ఎవరైనా ఒకవేళ హింస బాధ పెట్టిన వారు ఉంటే వాని సైన్యము సైన్యము చేత దేవుడు ఏం చేస్తాడటండి? చమత్కారం అనేది నీ ఇంట్లో వినపడదు. ఏమండి, యెషయా పుస్తకం అరవై అధ్యాయము పద్దెనిమిదో వాక్యం. ఇంకను నీ దేశంలో బలాత్కారం అనే మాట, శత్రువులందరూ చనిపోయినాక ఇంకా బలాత్కారం చేసేటోళ్ళు వస్తారా నీ మీదకి?
ఫిలిష్తీయుడు దావీదు అన్నాడు, గీడెంతటోడు ఈయన బతికెంత అన్నాడు. దావీదు కొంచెమే ఉన్నాడు, ఫిలిష్తీయుడు పెద్దగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు, కానీ భయపడలే. కానీ ఎందుకు? మన పక్షాన ఉన్నటువంటి వాడు గొప్ప దేవుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. ఇక్కడ అదే మోషే తన ప్రజలైనటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను విడిపించుకొని బలాత్కారం చేత పట్టబడిన ఆ మనుషులను విడుదల పొందినప్పుడు అప్పుడు ఈ కీర్తనలు వాళ్ళు పాడుతూ ఉన్నారు. ఇక బలాత్కారం అనేది మీకు ఉండదు, మీరు విడుదల పొందినారంటే ఆ విడుదల పొందిన వారందరూ మంచి పాటలు పాడుతూ ఉన్నారు, సంతోషంగా నాట్యం వేస్తూ ఉన్నారు, ఆనందంగా పాటలు పాడు. లక్ష రూపాయలు వస్తాయనంటే మీరు ఎగురు గంతేస్తారా, అట్టగా కూర్చొని వద్దులేయ్యా మాకు అని అంటారా? అందుకని ఆనందం వస్తే ఆ సంతోషము ఉప్పొంగుతుంది మనుషుల్లో. అందుకని అంటున్నాడు చూడండి అక్కడ, అప్పుడు మోషే ఇశ్రాయేలీలతోని యెహోవాను గురించినటువంటి కీర్తన పాడిరి, యెహోవాను గురించి గానము చేసేదను, ఆయన మిగులు అతిశయించి జయించెను. మిగులు అతిశయించి జయము. ఎవరి చేత జయము? దేవుని చేతనే జయం. ఎవరికి? ఇశ్రాయేలీల ప్రజలకి. దేవుడు లేకుంటే ఎవరికి జయము? మన జీవితంలో కూడా దేవుడు లేకుంటే జయము ఉండదు. పా చదువు బిడ్డ. గుర్రములు దాని రౌతులు ఆయన సముద్రంలో.
పడద్రోసెను.
దేవునికి స్తోత్రం.
యెహోవాయే నా
ఎవరు పడద్రోశారు? గుర్రములను రౌతులను ఎవరు పడదోశారు? దేవుడే. మరి ఎందుకు పడదోశారు? తన ప్రజలను బలాత్కారంగా వారిని వేధిస్తూ ఉంటుంటే ఇక మీదట దేవుడు ఈ బలాత్కారం మీకు ఉండదని చెప్పాడు కదా, ఇక విడుదల పొందారన్నాడు కదా, అందుకనే వీళ్ళు కూడా ఆ ఆ సముద్రంలో ఆ రౌతులు ఆ గుర్రాలు పడిపోవడం చూసి ఇక మనం విడుదల పొందాం. నుంచి విడుదల, సమస్యల నుంచి విడుదల, కుటుంబ పరిస్థితి నుంచి విడుదల, కుటుంబంలో ఏ భారం ఉన్నా ఆ భారాలన్నిటి నుండి దేవుడే మీకు విడుదల కలుగజేస్తానని అంటున్నాడు. ఇంకా అడ్డు ఆటంకాలనే ఉండయి, దేవుడే మీకు విడుదలను కలుగజేసి బలాత్కారం అనేది ఇంకా మీకు రాదు. బలాత్కారం చేసేవారు మీ దగ్గరికి రారు. బలాత్కారంగా మాట్లాడేవాడు కూడా నీకు కనపడకుండా మరుగైపోతారు. ఎలాగంటే దేవుడే మన పక్షం నుండి వారందరినీ ఆ యొక్క యోర్దాన్ నదిలో లేకపోతే ఆ యొక్క సముద్రంలో, ఎర్ర సముద్రంలో పడేసినట్టుగా పడేస్తాడు. చదవండి, అక్కడ ఏం రాయబడి ఉందో చూద్దాం.
యెహోవాయే నా బలము,
ఆయన సముద్రంలో పడవేసెను, యెహోవాయే నా బలము, నా గానము.
నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను.
ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను.
ఆయన నా దేవుడు, ఆయనను వర్ణిస్తాను. దేవుని ఎలాగ వర్ణించాలంటే, ఇక నా కొండ, నా కోట, నా ఆశ్రయము, నా దుర్గము, నా శైలము, ఎత్తైన నా పర్వతము, నా ఆశ్రయ దుర్గము ఆయనే. వర్ణించాలంటే ఎన్నైనా వర్ణించవచ్చు. సుందరవర్ణుడు, రత్నవర్ణుడు, ధవలవర్ణుడు, ఎర్రనివాడు, తెల్లని
ఆయన నా పితరుల దేవుడు.
ఎవరి దేవుడట ఈయన? అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాయే నా దేవుడు, మన దేవుడు.
ఆయన మహిమ నుతించెదను
ఆయన మహిమను
నుతించెదను.
మహిమను ఏం చేయాలంటే మనము నిత్యము స్తుతించాలి. దేవా నీ మహిమ, నీ మహిమలో నన్ను నడిపించు, నీ మహిమ నాకు తోడుంచు, నీ మహిమలో నన్ను దీవించు, నీ మహిమ చేత నన్ను కప్పు, శత్రువులు కనపడకుండా నీ మహిమ చేత నన్ను ఆ భద్రపరచు, లోతును భద్రపరిచినట్టుగా మధ్య భద్రపరచు నీ మహిమ చేత.
యెహోవా యుద్ధశూరుడు.
యెహోవా ఎవరట? మన పక్షమున యుద్ధము చేయగలిగిన దేవుడు. అన్ని చేయదగినవి కావు, అన్ని చేయొచ్చు కానీ అన్ని చేయదగినవి. ఎందుకంటే అన్నిట్లలో మనము మితము కలిగి మనకంటూ సరిహద్దురాలను నాటుకొని ఉన్నాం. ఇది తన కొడుకున్నాడు, ఎవరు? అబ్షాలోము. భయపడి ఉరుకుతున్నాడండి దావీదు. తన ఒంటి మీద వస్త్రం కూడా లేకుండా వదిలేసి ఉరుకుతున్నాడు. ఎందుకు? కొట్టలేడా? దావీదు కడుపులనే కదా పుట్టింది అబ్షాలోము. దావీదు కొట్టలేడా? దావీదు సైన్యం చేత అబ్షాలోమును చంపించలేడా? ఎందుకు పారిపోయి ఉరికిండు అంటే దేవుని అభిషేకం దావీదు మీద ఉంది, రక్షణ ఉంది, దేవుని సన్నిధి ఉంది, దేవుని మహిమ ఆయన మీద ఉంది, దేవుని ప్రసన్నత ఆయన మీద ఉంది, దేవుని వెలుగు ఆయన మీద ఉంది. ఇది వద్దు నాకు, అబ్షాలోమును దేవుడే చూసుకుంటాడు, కానీ నేను దేవుని రెక్కల కింద సురక్షితంగా ఉంటాను. బట్టలు కూడా చూసుకోకుండా పరిగెత్తుకొని పోయాడు. కానీ అబ్షాలోమును దేవుడు చంపాడు, దావీదుకు సింహాసనం ఇచ్చాడు. నీతిమంతుడు నీతిమంతురాలు అయితే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, వారిని చంపుతాడు. రెండే, ఎవరిని పడితే వారిని, ఎవరిని పడితే ఎవరిని, మీరైనా ఎక్కడ పోయినా మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు చేయి చేసుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా నోరుందని మాట్లాడడం చేస్తే దేవుని కృప మీ దగ్గర ఉందా లేదా అనేది మీకు అర్థం కావాలి. ఇక కానీ ఎక్కడనైనా దేవుని కాపుదల, కనుదృష్టి మన మీదనే ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటుంది.
యెహోవా
మరి మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడనగా మనం ఎందుకు యుద్ధం చేస్తున్నాం మరిగా? యెహోవా యుద్ధశూరుడు,
యెహోవా అని ఆయనకు పేరు.
యెహోవానే ఆయనకు పేరు.
ఆయన ఫరో రథములను
ఆయన పరోరథములను, అతని సేన అంటే సైన్యమును
అతని సేనను సముద్రంలో పడద్రోసెను.
సముద్రంలో పడద్రోసెను.
అతని అధిపతులలో శ్రేష్ఠులు.
అతని అధిపతులలో శ్రేష్టమైన వారు, ముఖ్యమైన వారు. ఏ పని అయితే మనమే చేయొచ్చు, అది మన వల్ల పని కానిది కాబట్టి అంత ప్రభుకి అప్పగించుదుముగాక. ఇప్పటి నుంచి అలాగ అప్పగించుకుంటామని మీరు తీర్మానం చేస్తే బహు నూతనమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబంలో నా యేసయ్య ప్రారంభించబడునుగాక. లేదు అదే మొండి మనసుతో ఉంటాం, అట్టాగే మేము ఈ దేవుడు దేవుడు మేమే యుద్ధం చేస్తామంటే అంతకు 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 మీరు నష్టం కావాల్సి వస్తుంది. మీ శత్రువులు మిమ్మల్ని చూసి నవ్వుతారు, మీకు సిగ్గు అవమానం తప్ప ఆశీర్వాదం కనపడదు అని ప్రభుపేట మరొకసారి మీకు తేటగా వినయ భావంతో మీకు తెలియపరుస్తున్నాను. అక్కడ ఆరో వాక్యం అంటాడు చూడండి, ఐదు ఆరు, అదే నిర్గమకాండం పదిహేను ఐదు ఆరు వాక్యం.
అగాధ జలములు వారిని కప్పెను.
అగాధ జలములు వారిని కప్పెను.
వారు రాతి
అయినా నువ్వు ఒకవేళ దేవుని మాటకు లోబడితే లోపల ఉన్న ఇనుప గొడ్డల్ని బయటికి తీసినట్టుగా దేవుడు నిన్ను బయటికి తీస్తాడు. నువ్వు ఒకవేళ దేవుని మాట, దేవుడు మోషేకు విరోధంగా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగానికి విరోధంగా ఉన్నటువంటి వారు పరిగెత్తుకొని వస్తుంటే వారిని కప్పేసిండు. అంత మాత్రం కాదు, నీళ్ళల్లో రాయేస్తే అడుగుకి ఎలాగ పడుతుందో ప్రజలు వాళ్ళ రథము రౌతు వాళ్ళ సేనలన్నీ చెప్పరే అడుగుకు అన్నీ పోయాయి కనుక ఇప్పుడు అంటున్నాడు దేవుడైన యెహోవా. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో, ఇకను నీ దేశంలో బలాత్కారము, దేశమనగా నీ జీవితం, దేశమనగా నీ కుటుంబం, దేశమనగా నీ ఆత్మీయత, ఇక బలాత్కారం అనేది కనపడదు. ఎవడు నిన్ను బలాత్కారం చేయడు. ఏ యొక్క ఆ యుద్ధము శుద్ధము లేకపోతే ఆ వీరుడు గిరుడు లేకపోతే ఏమన్నా రౌడీ గివిడి ఎవడో చేసేటోడు ఏ ఒక్కడు నీ మీద పరిపాలన. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు. నీ దగ్గరికి రాకముందుకే దేవుడు వానికి దైవ భయాన్ని పుట్టిస్తాడు బిడ్డ, దైవ భయాన్ని పుట్టిస్తాడు. ఒకవేళ కావాలని వచ్చినా భూమి మీద ఎలాగ కప్పేస్తాడో వీళ్ళని సైన్యాన్ని సేనల్ని కప్పాడో దేవుడు అలాగనే అంతము అందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐదో వాక్యం చూడండి, అగాధ జలములు వారిని కప్పెను, వారి రాతి వలె అడుగంటిపోయిరి. యెహోవా నీ దక్షిణహస్తము బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణహస్తము శత్రువులను చెతకగొట్టును. ఇంకంతే, మనం ఏం చేయవలసిన అవసరం లేదు. దేవుడే చెప్పిండు, బలాత్కారములు నీ దేశంలో ఇంకా కనపడాయి, రక్షణ నీకు అనుగ్రహించబడుతుంది, రక్షణే నీకు ప్రాకారం.
దేవుని రక్షణ నీకు ప్రాకారంగా ఉంటుంది. శత్రువులు నీకు కనపడరుగా, నీకు బలాత్కారం చేసేటోళ్ళు కనపడరు, నీ మీద వచ్చి గల్ల పట్టుకొని నిలదీసి అడిగేటోళ్ళు రారు, నీ అసలు నీ దగ్గరికి రారు, నీ గుడారం దగ్గరికి రారు, నీ పొలివరకు తొక్కరు, సరిహద్దులకు రారు వాళ్ళు. దేవుడే ఆ దైవ భయాన్ని పుట్టిస్తాడు బిడ్డలారు. వ్యాధి కూడా రాదు, సమస్యలు కూడా రాదు, ఏ బలహీనత నీ దగ్గరికి రాదు. దేవుడు నీకు సరిహద్దును వేశాడు, ఒక ప్రాకారం వేశాడు, రక్షణ అనే ప్రాకారం. ఒకవేళ దీనంతటిని ఒకళ్ళను కాలదన్నుకొని పోయావనుకోండి, దేవుడు ఏం చేస్తాడట? ఆయన అగాధ జలముల మీద వారిని కప్పినట్టే నిన్ను కప్పేస్తాడు. నీ ఇష్టం. రాయి అడుగు కెట్టబోతుందో నిన్నట్ట చేస్తాడు. ఇక దేవుడు అటు తిరగడు, ఇక నీ వైపు చూసి నీమే యుద్ధం చేస్తాడు. ఇక తట్టుకోలేవు, ఇక దేవుడు యుద్ధం చేస్తాడు బిడ్డ. కొంచెం కోపంతోనే మనం తల్లడిల్తాము, అసలు కోపం వచ్చిందంటే కథం జాబ్. దేవునికి స్తోత్రం.